Welcome to RK Telugu TV.
Kurnool జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో ఈరోజు స్థానిక తహసీల్దార్ ఆఫీస్ ప్రాంగణంలో పట్టణానికి చెందిన పలువురు ట్రాన్స్ జెండర్స్ వారి న్యాయమైన డిమాండ్స్ కోసం ఎంఆర్ఓకి వినతి పత్రం అందజేశారు. ట్రాన్స్జెండర్గా మారినప్పటి నుండి తమ కుటుంబాలకి దూరంగా ఒంటరిగా బతుకుతున్నామని, ప్రభుత్వం మమ్మల్ని ట్రాన్స్జెండర్గా గుర్తించి నెలకు 6,000 రూపాయల పింఛన్ అందజేస్తున్నందుకు కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేశారు. అలాగే సామాన్య ప్రజలకు ఇచ్చిన మాదిరిగానే తమకు కూడా ఆరోగ్యశ్రీ కార్డు, రేషన్ కార్డు ఇచ్చి తమను ఆదుకోవాలని ప్రభుత్వాన్ని విన్నవించుకున్నారు. ఇంకా అలాగే తమలో చాలామంది ఉన్నత చదువులు చదువుకున్నారని, వారికి సరైన శిక్షణ ఇచ్చి ప్రభుత్వ ఉద్యోగాలు అవకాశాలు కల్పించాలని, అలాగే ట్రాన్స్జెండర్లు తమ కాళ్ల మీద తాము నిలబడేందుకు ప్రభుత్వం ద్వారా సబ్సిడీ లోన్లు అందించాలని, ట్రాన్స్జెండర్లకి నివాసానికి ఇంటి స్థలాలు, అర్హత ఉన్నవారికి సొంత ఇల్లు ప్రభుత్వం కేటాయించాలని సందర్భంగా స్థానిక ఎంఆర్ఓకి వినతి పత్రం ద్వారా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు గౌరికలమ్మ, బి సింధు మొదలగు ట్రాన్స్జెండర్స్ పాల్గొన్నారు.
ఫీమేల్, మేల్స్ అని ఉంటాయి ఫ్యామిలీలో రేషన్ కార్డులో. అది కానీ ట్రాన్స్జెండర్ అని కాబట్టి మాకు ఇవ్వాలండి. అదొకటి.
అందరికీ నమస్తే. నేను ఎమ్మిగనూరు మండలం మాది. నేను ఒక ట్రాన్స్జెండర్ అండి. మా ట్రాన్స్ వాళ్ళకి సపరేట్ రేషన్ కార్డ్ కావాలి మాకు. సింగిల్ ఫ్యామిలీలో రేషన్ కార్డు ఉంటుంది కాబట్టి ఫ్యామిలీలో నెంబర్ ఉంటాం మేము. అది ఫ్యామిలీ నుంచి తొలగించి మాకు సపరేట్ సింగిల్ కార్డ్ కావాలని కోరుకుంటున్నాం కూటమి ప్రభుత్వానికి. మాకు సింగిల్ కార్డ్ రేషన్ కార్డ్ కావాలి. అలానే మాకు ఇండ్లు స్థలాలు లేవండి. ఇండ్లు స్థలాలు ఇప్పించాలని కోరుకుంటున్నాం మేము. మా ట్రాన్స్ వాళ్ళకి బాడీ కట్టే కాదు, బాడీలు కానీ ఎవరు ఇవ్వరు మా ట్రాన్స్ వాళ్ళకి. మాకు సపరేట్ ఇండ్లు స్థలాలు కావాలి. అలానే మగాళ్ళకి ఆడవాళ్ళకి ఎలా ఇస్తారో హెల్త్ కార్డు, మాగని మా కమ్యూనిటీ వాళ్ళకి హెల్త్ కార్డు కావాలి మాకు. ఆ హెల్త్ కార్డు కానీ కావాలని వేడుకుంటున్నాం కూటమి ప్రభుత్వానికి. మళ్ళీ అలానే మా దాంట్లో చదువుకున్న వాళ్ళు ఉన్నారు చాలా మంది. ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు ఉన్నారు, డిగ్రీ చేసిన వాళ్ళు ఉన్నారు, ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ చదివిన వాళ్ళు ఉన్నారు, బీటెక్ చదివిన వాళ్ళు కానీ ఉన్నారు. వాళ్ళ చదువు తగినంత వాళ్ళకి జాబ్ ఇప్పియాలని కూటమి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నా. చదువు లేకున్న వాళ్ళు కానీ ఏదైనా కానీ జీవనోపాధి చేయించుకోవాలని మాకు లోన్లు ఇచ్చేయడం కానీ, ఏదైనా అంగడి పెట్టుకోవడం కానీ పెట్టుకుంటాము. లోన్లు కానీ ఇప్పించాలి మాకు. చదువుకు లేకున్న వాళ్ళకి, చదువుకున్న వాళ్ళకి జాబ్స్ ఇవ్వాలి. అన్ని దాంట్లోన అన్ని డిపార్ట్మెంట్స్ లో కానీ చదువుకున్న వాళ్ళకి ఇప్పించాలని కోరుకుంటున్నా. నా పేరు సింధు, నేను ఒక ట్రాన్స్జెండర్.
అలాగే తెలంగాణ ప్రభుత్వం ఎలాగైతే మా ట్రాన్స్జెండర్స్ కోసం చాలా కష్టపడి ముందుకొచ్చిందో, ఈ మన కూటమి ప్రభుత్వం కూడా ముందుకొచ్చి మమ్మల్ని పట్టించుకొని మాకు ఒక దారి చూపగలరని మేము కోరుకుంటున్నాం.
నా పేరు శ్రీవల్లి, నేను ట్రాన్స్జెండర్ అండి. నేను డిగ్రీ దాకా చదువుకున్నా, ఇంతవరకు నాకు గవర్నమెంట్ నుంచి ఎటువంటిది ఇది లేదు. సో దయచేసి చదువుకున్న వాళ్ళకు కూడా ఏదో ఒకటి జాబ్ ఇది ఎందులో అయినా సరే ఇస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను.
తెలంగాణ
అలాగే చదువులేని వాళ్ళకు కూడా ఏదో ఒకటి బిజినెస్ కానీ ఇంకొకటి ఏదో జీవనోపాధి కల్పించండి.
బిజినెస్ చేసుకోవడానికి లోన్, జీవనోపాధి
దయచేసి మమ్మల్ని దయచేసి గుర్తించి ఎంకరేజ్ చేయండి.
గుర్తించండి.
గవర్నమెంట్ వాళ్ళకి అందరికీ నమస్కారం. నా పేరు మోక్ష. మేము ఎమ్మిగనూరు మండలం నుండి మాట్లాడుతున్నాము. కొంచెం సార్ వాళ్ళు అర్థం చేసుకుంటారని, కొంచెము మా బాధ ఉండాలి కాబట్టి మేము చెప్తున్నాము. మీరే చూడాలి సార్, మా బాధ కొంచెం అర్థం చేసుకుని మాకు ఫ్లాట్లు ఇవ్వండి. మాకు జాబులు లేవు, ఏమి లేవు. ఎక్కడ ఉండాలా, స్థలాలు ఇవ్వండి కొంచెము.
స్థలాలు, ఇండ్లు స్థలాలు, రేషన్ కార్డు, రేషన్ card,
కొంచెము రేషన్ card అన్నీ చేయండి సార్. అదే ఓటు కార్డు కానీ ఉన్నాయి, ఆధార్ కార్డు అన్నీ ఉన్నాయి. రేషన్ కార్డు ఇవి ఫ్లాట్లు ఒకటే ఇస్తే మేము మా కాళ్ళ మీద మేము ఉంటాం sir.
health card, health card.
Health card అవన్నీ చేయండి సార్. నమస్కారం.